హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
ఉగ్రాక్షుడు తన సేవకుల భుజాలు ఆసరాగా పట్టుకుని నిలబడి గాయాల బాధతో గట్టిగా ఓసారి మూలిగి, చిత్రసేన, ఎంత వాడికి ఎంత పతనం తటస్థించింది! అన్ని వైపులా కనుచూపు ఆనినంతవరకు ఉన్న ఈ మహారణ్యానికి నేను ఏకైక ప్రభువును. అంతేకాక రాక్షస జాతిలో ఎంతో కీర్తి ప్రతిష్టలున్న గొప్ప వంశంలో పుట్టినవాడిని. అలాంటి నేను నా అరణ్యం మధ్యనే పరదేశాల నుంచి వచ్చిన క్షుద్ర మానవుల వల్ల చావు దెబ్బలు తినవలసి వచ్చింది అంటూ వాపోయాడు. చిత్రసేనుడు రాక్షసుణ్ణి ఓదార్చే ధోరణిలో, ఉగ్రాక్ష, విచారించి లాభం లేదు. నువ్వు నేను కూడా ఓటమి పొందింది జ్వాలాద్వీపాన్నుంచి వచ్చిన మానవుల వల్ల కాదు. వాళ్ళు ఎక్కి వచ్చిన భయంకర పక్షులు మనను దెబ్బతీసినాయి. వాటిని ప్రస్తుతం మన దగ్గరున్న ఆయుధాలతో ఎదుర్కోవటం వల్ల ప్రయోజనం లేదు. వాటిని చంపేందుకు మరేదైనా ఇతర మార్గం ఆలోచించాలి అన్నాడు. అవును, ఆ మార్గం ఏదో మనం తెలుసుకునే లోపలే ఆ క్రూరులు మనల్ని హతం చేస్తారు. నీ అపూర్వ భవనం, నా కోట, ఈ అడవి, రాజ్యం అంతా వాళ్ళ హస్తగతం అవుతుంది అన్నాడు ఉగ్రాక్షుడు నిరాశగా. అంత భయంకర రూపుడు, బలశాలి అయిన రాక్షసుడు పిరికిపాళ్ళెక్కువగా ఉన్న మామూలు మనిషిలాగా జావకారిపోవడం చూసి చిత్రసేనుడికి ఎంతో జాలి కలిగింది. జ్వాలాద్వీపవాసులు మన రాజ్యం ఆక్రమించుకోవటానికి ప్రయత్నిస్తున్నారని నీ అనుమానమా ఉగ్రాక్ష అని అడిగాడు చిత్రసేనుడు. కాకపోతే ఈ దాడులన్నీ ఎందుకోసం అన్నాడు ఉగ్రాక్షుడు. అదే నాకు అంతుపట్టటం లేదు. కేవలం మన పల్లెల్లో నుంచి అక్కడొకణ్ణి ఇక్కడొకణ్ణి ఎత్తుకుపోయేందుకే వాళ్ళు వస్తున్నారని నేను నమ్మను అన్నాడు చిత్రసేనుడు. ఆ క్రూరుల్లో మరొక్కడు ప్రాణాలతో దొరికితే నిజం బయట పెట్టిద్దును. దొరికిన ఒక్కగానొక్క వెధవ రహస్యం బయట పెట్టకుండానే చచ్చూరుకున్నాడు అంటూ ఉగ్రాక్షుడు పళ్ళు కొరికాడు. ఏదో ఒకనాడు ఆ దుర్మార్గుల్లో కొందరు మనకి దొరక్కపోరు. అలా దొరికిన నాడు వాళ్లను చిత్రహింసలకు గురిచేసైనా అసలు రహస్యం బయట పెట్టించి తీరుతాం. అసలు ఈ జ్వాలాద్వీపం ఎక్కడా? ఈ భయంకర పక్షులు వాళ్ల స్వాధీనంలోకి ఎలా వచ్చినాయి? వాటి మీద సవారీ చేస్తూ వీళ్ళు మన రాజ్యంలో మనుషుల్ని అపహరించటంలో ఉన్న రహస్యం ఏమిటి?
ఇవన్నీ ముందు మనం తెలుసుకోవాలి. సరే, నేను వెళతాను. గాయాలు మానే వరకు విశ్రాంతి తీసుకో. కోట రక్షణలు మరికొంత బలపరచటం మంచిది. నేను కూడా తగు జాగ్రత్తలో ఉంటాను అంటూ చిత్రసేనుడు తన అనుచరులతో బయలుదేరాడు. చిత్రసేన, నేనింత దీనావస్థలో ఉన్నానని మరెవ్వరితోనూ అనకు. నీ పౌరుల దృష్టిలో నేను మనిషి కంటే కూడా హీనుణ్ణైపోతాను అంటూ ఉగ్రాక్షుడు వెనక నుంచి కేకపెట్టాడు. ఉగ్రాక్షుడి మాటలు చిత్రసేనుడికి నవ్వు తెప్పించినాయి. అంతలో సేనానాయకుడు మహారాజా అంటూ ముందుకొచ్చాడు. ఏమిటి సేనాని అని ప్రశ్నించాడు చిత్రసేనుడు. ఆ ద్వీపవాసుల్ని ఎదుర్కోటానికి మనకు తోడుగా ఈ ఉగ్రాక్షుడి అనుచరులు కూడా ఉండటం బావుంటుంది. ఏనాడు వాళ్ళు పెద్ద బలగంతో మన నగరం మీద దాడి చేస్తారో తెలియదు కదా అన్నాడు సేనాని. సేనాని మాటలు చిత్రసేనుడికి కోపం తెప్పించినాయి. అయినా అతడు దాన్ని బయటకు కనబడనీయకుండా, మన నగర రక్షణకు ఈ రాక్షసి మూకను తోడు తెచ్చుకుందామనేనా నీవనేది? అదెన్నటికీ కుదరదు. నా భవనాన్ని నగరాన్ని నా శక్తితో రక్షించుకోలేక రాక్షసుల్ని కాపు ఉంచుకోవలసిన పరిస్థితి వచ్చిన నాడు నేను రాజ్యత్యాగమే చేస్తాను అన్నాడు చిత్రసేనుడు. ఈ జవాబుతో సేనాని కుక్కిన పేనులాగా అయిపోయాడు. చిత్రసేనుడు పరివారము అడవిలో మరికొంత దూరం వెళ్ళేసరికి హఠాత్తుగా వెనక నుంచి కేకలు వినిపించినాయి. చిత్రసేనుడు ఆశ్చర్యపడుతూ వెనుదిరిగి చూశాడు. వికృతమైన ఆయుధాలు చేబూనిన ఇద్దరు రాక్షసులు గుండెలవిసేలా పరిగెత్తి వస్తూ రాజా రాజా ఆగు అంటూ కేకలు పెడుతున్నారు. చిత్రసేనుడు ఆగాడు. సేనాని, మహారాజా, ఆ జ్వాలాద్వీపవాసులు మళ్ళీ దాడికి రాలేదు కదా అన్నాడు. చిత్రసేనుడు తూర్పు దిక్కుకేసి చూస్తూ, సూర్యోదయం కాబోతున్నది, పగటి వేళల్లో వాళ్ళు ఇంతవరకు ఎవరికంటా పడలేదు అన్నాడు. ఇంతలో రాక్షసభటులిద్దరూ రొప్పుతూ అతణ్ణి సమీపించి, రాజా, ఉగ్రాక్షనాయకుడు మిమ్మల్ని ఉన్న ఫళంగా తీసుకురమ్మన్నాడు. ఆయన కుంభికుప్ప దగ్గర ఉన్నాడు అన్నారు. అంతవసరమైన పనేమిటి అన్నాడు చిత్రసేనుడు. భయంకర పక్షుల మీద ఎక్కి వచ్చేవాడొకడు దొరికాడు, అందుకని మా నాయకుడు మిమ్మల్ని పిలుచుకురమ్మన్నాడు అన్నారు రాక్షసులు. ఈ మాత్రానికి మీరు గుండెల బద్దలు కొట్టుకుంటూ పరిగెత్తుకురావాలా? దొరికినవాడెక్కడికి పోతాడు అంటూ చిత్రసేనుడు రాక్షసులతో బయలుదేరాడు. వాడు చెట్టు దిగి రానంటున్నాడు రాజా, మీరొస్తే గాని పని సానుకూలం కాదు అన్నాడొక రాక్షసుడు.
ఆ రాక్షస భటులిద్దరూ ఏదో మద్యం తాగిన తిక్కలో ఉన్నారని చిత్రసేనుడు భావించాడు. శత్రువు ఒకసారి ఒంటరిగా చిక్కిన తర్వాత చెట్టు దిగి రావటం, దిగి రాకపోవటం వాడి చేతుల్లో ఉన్న పని కాదు. అరగంట తరువాత చిత్రసేనుడు తన అనుచరులతో కుంభికుప్ప గ్రామాన్ని సమీపించేసరికి ఊరి బయట ఒక మహావృక్షం చుట్టూ కొందరు రాక్షసులు, గ్రామవాసులు కనిపించారు. వారందరి మధ్య ఉగ్రాక్షుడు నిలబడి ఉన్నాడు. అందరి దృష్టి చెట్టు మీదనే లగ్నమై ఉంది. ఆ చెట్టు చిటారు కొమ్మల్లో పులి చర్మం ధరించి ఉన్న ఒకడు కత్తి ఝుళిపిస్తూ గావు కేకలు పెడుతున్నాడు. నేను రాను, దిగిరాను, కోరి మీ రాక్షసులకి ఫలహారం నేనెందుకవుతాను? ఎవడైనా చెట్టెక్కి వచ్చాడో వాణ్ణి కత్తితో పొడిచి నేను పొడుచుకు చస్తాను అంటున్నాడు వాడు. చిత్రసేనుడు ఉగ్రాక్షుణ్ణి సమీపించి, ఏంటి గత్తరంతా అని అడిగాడు. ఉగ్రాక్షుడు ఆ ప్రశ్న వింటూనే అదిరిపడి, చిత్రసేన వచ్చావా వచ్చావా? అదిగో ఆ చెట్టు మీదున్నవాడు జ్వాలాద్వీపం నుంచి వచ్చిన దుర్మార్గుడు. రాత్రిక్కడ జరిగిన పోరాటంలో వెనకబడిపోయి మనకి దొరికాడు. ప్రాణాలతో వాణ్ణి పట్టుకోవడం సాధ్యం అయ్యేలా లేదు. వీణ్ణించి మనం చాలా రహస్యాలు తెలుసుకోవచ్చు. మేము కాల్చుకు తింటామని వాడు భయపడుతున్నాడు. నువ్వే వాడికి అభయహస్తం ఇచ్చి వాణ్ణేదో విధంగా చెట్టు నుంచి దింపాలి అన్నాడు. చిత్రసేనుడి దృష్టిని చెట్టు చిటారు కొమ్మలకేసి సారించి, ఓరి, నీ ప్రాణానికొచ్చిన భయం ఏమీ లేదు, నువ్వు చెట్టు దిగిరా అని కేకపెట్టాడు. ఇంతమంది దిగమంటే దిగలేదు, నువ్వెక్కువేమిటి, నువ్వేమైనా మహారాజువా అంటూ పులి చర్మం ధరించినవాడు విసురుగా మాట్లాడాడు. అవును, నేను మహారాజునే. ఈ అడవి, ఇందులో ఉన్న పల్లెలు పట్టణాలు నా పరిపాలనలోనే ఉన్నవి. నీకు ప్రాణభయం ఉండదని అభయం నేనిస్తున్నాను. నా మాట విని చెట్టు దిగిరా అన్నాడు చిత్రసేనుడు. చిత్రసేనుడిలా అనగానే అక్కడ గుమిగూడిన ప్రజల్లో నుంచి మహారాజుకు జై అన్న కేకలు మిన్నుముట్టినాయి. ఆ జయజయధ్వానాలు వింటూనే చెట్టు మీద ఉన్నవాడు ఆశ్చర్యంగా చిత్రసేనుడికేసి చూసి, అయితే ఈ రాక్షసుల మాటేమిటి? వాళ్ళు నన్ను చెయ్యికి చెయ్యి కాలుక్కాలు విరుచుకుని తింటే అన్నాడు. వాళ్ల నుంచి కూడా నీకెలాంటి ప్రమాదము ఉండదు, వాళ్ళు నా ఆజ్ఞకు లోబడి ఉండేవాళ్లే అంటూ చిత్రసేనుడు ఉగ్రాక్షుడికేసి తల తిప్పాడు. ఉగ్రాక్షుడు తన సేవకులకేసి గుడ్లురిమాడు. ఆ వెంటనే చిత్రసేన మహానాయకుడికి జై అంటూ రాక్షసులంతా తలలు వంచారు. ఉగ్రాక్షుడు కూడా చిత్రసేనుడికి తల వంచి ప్రణామం చేస్తూ మెల్లిగా, ఈ మహారాక్షసుడికి ఎలాంటి కర్మ పట్టింది అంటూ కోరలు కరకరమనిపించాడు. మహారాజా, మీరు అభయం ఇచ్చారు గనక చెట్టు దిగుతున్నాను అంటూ పులి చర్మం వాడు చరచర చెట్టు దిగి వచ్చాడు.
నీకేం భయం లేదు, ఆ కత్తిని నా సేనాని పరం చెయ్యి అన్నాడు చిత్రసేనుడు. పులి చర్మం ధరించినవాడు మారు మాట్లాడకుండా తన కత్తిని సేనానాయకుడికి అందించాడు. చిత్రసేన, గానుగలో వేసి ఆడించవలసిన అవసరం కలక్కుండానే వీణ్ణించి నువ్వు రహస్యాలు బయటపెట్టించగలవనుకుంటున్నాను అన్నాడు ఉగ్రాక్షుడు. ఓ, నాకు తెలిసిన రహస్యాలన్నీ మీకు చెప్పేస్తాను, మనమందరం స్నేహితులం అంటూ మంచి మాటలతో తీసుకొచ్చి ప్రమాదం వచ్చేట్టు కనబడగానే నన్ను ఈ అడవిలో వదిలి ఆ దుర్మార్గులు పక్షుల మీద సవారై పారిపోయారు. వాళ్ళీసరికి అక్కడెక్కడో తూర్పు సముద్రంలో ఉన్న జ్వాలాద్వీపాన్ని చేరుంటారని నా అనుమానం అన్నాడు పులిచర్మం వాడు. నువ్వు ఆ ద్వీపం వాడివి కాదా అని అడిగాడు చిత్రసేనుడు ఆశ్చర్యంగా. ఆ ద్వీపం వాణ్ణైతే మీకు ప్రాణాలతో దొరికేవాణ్ణా? నేను ఆ ద్వీపవాసులకు సహాయం చేస్తున్న కపిలపురం రాజు నాగవర్మ సైన్యంలో వాణ్ణి. నా పేరు అమరపాలుడు అన్నాడు వాడు. నాగవర్మ పేరు వింటూనే ఉగ్రాక్షుడు అదిరిపడి, సేనానాయకుడుగా ఉన్న ఈ నాగవర్మ కపిలపురానికి రాజెప్పుడయ్యాడు? రాజు వీరసింహుడు ఏమైనట్టు అని అడిగాడు. వీరసింహ మహారాజు బహుశా జ్వాలాద్వీపంలో బందీగా ఉండి ఉంటాడు. ఆయన రాజ్యాన్ని అపహరించటమే కాకుండా ఆయన ఏకైక పుత్రిక కాంతిమతిని కూడా బలవంతాన వివాహమాడాలని ఈ నాగవర్మ ప్రయత్నిస్తున్నాడు. అంతేకాక దుండగులైన జ్వాలాద్వీప వాసుల సహాయంతో తను ఈ చుట్టుపక్కల ఉన్న రాజ్యాలను జయించి చక్రవర్తి కావాలని కూడా అతను ఆశపడుతున్నాడు అన్నాడు అమరపాలుడు. చిత్రసేనుడికి తన రాజ్యపు ఎల్లల్లో ఉన్న రాజులను గురించిన భోగట్ట ఏమీ తెలియదు. అమరపాలుడు చెబుతున్న దాన్ని బట్టి ఈసరికే తన సరిహద్దుల్లో ఉన్న ఒకానొక దుర్మార్గుడితో జ్వాలాద్వీపవాసులు స్నేహం కట్టారు. ఇంతకు అమరపాలుడు చెప్పేదంతా నిజమా, లేక ఇందులో కూడా ఏమైనా మోసం ఉన్నదా? చిత్రసేనుడు ఇలా ఆలోచిస్తున్నంతలో దూరంగా గుర్రాలు పరిగెత్తి వస్తున్న చప్పుడు అయ్యింది. చూస్తుండగానే అతడి మంత్రి, నలుగురు సైనికులు అక్కడికి వచ్చి గుర్రాలు దిగారు. మంత్రి సరాసరి చిత్రసేనుడి దగ్గరకు వస్తూ, మహారాజా, ధవళగిరి నుంచి మీ తండ్రిగారు వర్తమానం పంపారు. నాగవర్మ అనే ఒక రాజద్రోహి సైన్యంతో ధవళగిరి మీదకి దాడికి వెడలాడట. మీ నుంచి వెంటనే కొంత సైనిక సహాయం కావాలన్నారు అన్నాడు.
చిత్రసేనుడు తన సేనానికేసి తిరిగి, సేనాని, నువ్వు మన సైనికుల్లో సగం మందిని వెంటబెట్టుకుని ధవళగిరికి బయలుదేరి వెళ్ళు. ఇక్కడ రక్షణ భారం నేను చూసుకుంటాను అన్నాడు. చిత్తం మహారాజా అంటూ సేనాని అక్కడి నుంచి కదిలాడు. ఈ నాగవర్మ సైన్యాల వెంట భయంకర పక్షులెక్కిన జ్వాలాద్వీపవాసులెవరైనా ఉన్నారేమో అన్నాడు ఉగ్రాక్షుడు అమరపాలుడితో. అమరపాలుడు ఏదో జవాబు చెప్పబోయినవాడల్లా ఆగి అందరికేసి ఓ మారు అనుమానంగా చూసి ఆకాశంకేసి తల ఎత్తాడు.